Hello viewers, welcome to BRK news. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు మైలవరపు నాగమణి గారు, త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ వ్యవస్థాపకురాలు, చైర్మన్ మరియు వారసులను మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
అమ్మ, ఇప్పుడు చాలా మంది నాగదేవుళ్ళని పూజలు చేస్తూ ఉంటారు. అసలు నాగబంధం అంటే ఏంటమ్మా?
చాలా మంచి ప్రశ్న. మనం మాట్లాడుకునే ముందు మీ BRK న్యూస్ ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ మా పీఠం తరపు నుంచి శుభాశీస్సులు.
ధన్యవాదాలమ్మా.
మంచి ప్రశ్న అడిగారు. నాగబంధం అనగా పూర్వం రాజులు పరిపాలన చేసేటప్పుడు ప్రజల సౌఖ్యాలన్నీ వాళ్ళే చూసుకునేవాళ్ళు.
అవును.
మంచి చెడు అన్నీ వాళ్ళే చూసుకునేవాళ్ళు. అసలు రాయలవారి టైంలో అయితే ఏది అమ్మకాలు కొనకాలు లేవు. పండిన పంట కానీ, ఏదన్నా భూగర్భంలో ఏమన్నా దొరికిన నిధి నిక్షేపాలు కానీ ఏవైనా కూడా రాసులు పోసి అలా ఉంటే ఎవరి అవసరానికి వాళ్ళు తీసుకెళ్ళి వాడుకునేవారని మనం విన్నాం.
అవును.
అయితే ఏదన్నా ప్రజల్లో విపత్తులు అనేవి వస్తాయి కదా, తుఫాన్లు లాంటివి కానీ భూకంపాలు కానీ అట్టా వచ్చినప్పుడు ప్రజలకి ఉపయోగపడాలని రాజులు ఏం చేసేవాళ్ళంటే కొంత బంగారం వెండి లాంటివి కానీ కొంత సంపదని నిధి నిక్షేపంగా ఒక చాట పదిలంగా దాచేవాళ్ళు.
అవును. ఆహా.
అంటే కరువు కాటకంలో ప్రజలకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో దాచేవాళ్ళు. ఆ దాయటం కూడా రహస్యంగా దాచేవాళ్ళు. దాచినప్పుడు అంత రహస్యంగా దాచిన ఆ సంపద పరుల పాలవకుండా ఉండటానికి మంత్రోక్తంగా, యంత్రోక్తంగా, అంటే మంత్రంతో కూడిన ఒక యంత్రోక్తంగా కూడా దాన్ని ఏం చేసేవాళ్ళంటే నాగబంధనగా దాన్ని బంధించేవాళ్ళు.
ఆహా. ఆహా.
దాన్ని నాగబంధంగా మనం పిలుచుకోవటం జరుగుతుంది.
అవునమ్మా.
ఆ నాగబంధమే ఆ నిధి నిక్షేపాల జోలికి ఎవరు రాకుండా కాపలా కాసి, ఒకవేళ దాన్ని ఎవరైనా కొట్టేయాలని కానీ చూస్తే గనక దుర్మార్గంగా వచ్చి అది సర్పరూపాలుగా వెంటాడి వాళ్ళని పారదోలటం కానీ, మరీ వాళ్ళు కర్కోటకంగా వస్తే చంపటం కానీ చేస్తాయన్నమాట.
అవును.
ఆ శాసనం, నిధి శాసనం నాగబంధం వేసేటప్పుడు కూడా ఒకవేళ ఈ రాజులు గనక అంతరించిపోతే అది ఎవరికి చెందాలి, ఎలా చెందాలి అని కూడా ఒక శాసనం వాళ్ళు నియమించుకుని ఆ మంత్రంలోనే లిఖించేవాళ్ళు.
ఆహా.
కాబట్టి ఎప్పటికైనా ఆ నిధి నిక్షేపాలు ఆ తరం వాళ్ళకే, ఆ రాజులకే చెందేలాగా కూడా చేసేవాళ్ళు. దీన్నే నాగబంధం అని పిలుస్తారు.
ఎవరైనా దొంగలించాలి అనేది అని అనుకుంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఆ అంటే ఆ పాములకి వాళ్ళు బలైపోతారా?
ఆ! భయపెడతాయి. భయపెడతాయి, తరిమేస్తాయి.
ఆహా!
సర్పరూపంగా వచ్చేసేసి తరిమేస్తాయి.
హుహు. ఆహా!
తరిమేసినప్పుడు వాళ్ళు వాళ్ళ జోలికి రాకుండా ఉంటారనమాట.
హుహు.
అదే కదమ్మా ఇప్పుడు మనం అనంత పద్మనాభ స్వామి నిధి నిక్షేపాలన్నీ ఇప్పుడిప్పుడు మనం బయటికి పడుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అట్టా ఒకప్పుడు రాజులు ప్రజాక్షేమం కోసం దాచిన నిధి నిక్షేపాలు.
ఆ!
ఆ నిధి నిక్షేపాలు పదిలంగా ఉండాలని వేసేదే నాగబంధం.
ఆహా! చాలా చక్కగా చెప్పారమ్మా. అమ్మ అవును, ఇప్పుడు నాగ పూజ కూడా చేసుకుంటూ ఉంటారు చాలా మంది.
అవునవును.
నాగ పూజ ఎలా చేసుకోవాలసలు?
నాగపూజ ఎలా చేసుకోవాలంటే మనకి సంవత్సరంలో విశేషంగా నాగాలకు సంబంధించిన పండగలొస్తాయి.
హుహు.
నాగుల చవితి, నాగపంచమి, గరుడ పంచమి, శ్రీ చవితి, శ్రీ పంచమి, తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి ఇట్లా వస్తాయి.
హ్మ్. ఆహా!
ఆడి కృతిక ఇట్లా విశేషమైన పండగలొస్తాయి.
హ్మ్.
ఆ రోజుల్లో మనకి నాగాలకు సంబంధించిన పూజలు చేసుకోవచ్చు. అది కాకుండా నెలలో మనకి షష్ఠి, చవితి, పంచమి అని నెలకి మనకి వస్తాయి.
హ్మ్.
నెలలో వస్తాయి. 2 సార్లు వస్తాయి. ఎట్లా అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత కానీ, అమావాస్య వెళ్ళిన తర్వాత కానీ.
ఆ! అవును.
అలా కూడా ఈ 3 తిథుల్లో కూడా మన నాగాలకు సంబంధించిన
ఒక్కోసారి 2 సార్లు నాగపంచమిలు వస్తూ ఉంటాయి ఒక నెలలో.
అంటే మహా అట్టా రావు.
ఆహా!
పంచమి తిథి అనేది పౌర్ణమి వెళ్ళిన తర్వాత, అమావాస్య వెళ్ళిన తర్వాత వస్తుంది. ఏ తిథి అయినా వస్తుంది.
ఆహా!
మనకి పౌర్ణమి వెళ్ళిన తర్వాత, అమావాస్య వెళ్ళిన తర్వాత తిథులు ఏవైనా మనకు వస్తాయి.
ఆహా!
అప్పుడు ఇలా కూడా మనం నెలవారీగా చేసుకోవచ్చు, సంవత్సరం వారీగా చేసుకోవచ్చు.
ఆహా!
ఎలా అయినా మన నాగాలకు సంబంధించిన పూజ చేసుకోవచ్చు.
హుహు.
సర్పరూపంగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోవటం చాలా ఉత్తమోత్తమం.
హుహు.
అలా కూడా చేసుకోవచ్చు.
హుహు. అమ్మ ఇప్పుడు చాలా మంది అనుకుంటుంటారు బయట భక్తులు. అంటే నాగపంచమి ఇవన్నీ మామూలుగా శ్రేష్టంగా చేసుకుంటూ ఉంటారు. నాగ పూజ అనేది ఎవరైనా దోషాలు ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకుంటే మంచిదంటారు. మిగతా వాళ్ళకి అంత అవసరం లేదంటారు. ఇది అపోహ అంటారా?
<chuckles>
నిజంగా చేసుకున్నా మంచిదే అంటారా?
అదేం లేదమ్మా.
హ్మ్.
ఒకటి, ఏ దైవానికైనా సరే దైవారాధన చేయటం, పూజలు చేసుకోవటం అని చాలా గొప్పది.
హ్మ్.
వాళ్ళే చేయాలి, వీళ్ళే చేయాలి, నాగపూజలైనా దోషం ఉన్న వాళ్ళే చేయాలి, లేని వాళ్ళు చేయకూడదు. ఇదంతా అపోహ.
హుహు.
దైవానికి ఎవరైనా చేసుకోవచ్చు.
ఆహా!
ముఖ్యంగా ఈతి బాధలతో బాధపడేవాళ్ళు, జాతక సమస్యలతో బాధపడేవాళ్ళు తప్పకుండా నాగాల ఆరాధన చేసి తీరాలి.
హ్మ్. హుహు.
అందులో సంతానం లేమితో బాధపడేవాళ్ళు కూడా నాగారాధన తప్పకుండా చేసి తీరాలి.
అంటే ఇప్పుడు సంతానం లేని వాళ్ళకి మాత్రమే ఇలాంటివి చేసుకుంటే మంచిదంటారా?
కాదు కాదు. అదే జాతకపరంగా ఏదైనా సర్పదోషాలున్నా, పిల్లలు లేకపోయినా, ఇంట్లో కుటుంబ పరిస్థితులు బాగోపోయినా, ధన నష్టం జరుగుతున్నా, చేలో పంట బాగోపోయినా, వ్యాపారంలో నష్టపోతున్నా,
హ్మ్. హుహు. హుహు. ఆహా! అంటే ఇలా కూడా నాగదోషాలుంటాయి. ఇలా ఈ విధంగా.
అయ్యయ్యో!
అంటే సంతాన సమస్యలని, పెళ్లి కోసమని, పంట చేనని ఇలా కూడా ఉంటాయా?
తప్పకుండా అండి. ఏదైనా కూడా ఆ! అవునవును. అలాగే ఉంటాయి. కాబట్టి దేనికి సంబంధించైనా సరే మీరు నాగారాధన చేసుకోవటం అనేది చాలా ఉత్తమం.
హుహు.
ఎందుకు చేయాలి నాగారాధన అంటే, నాగాలకి మనకి చాలా విశేషమైన అనుబంధం ఉంది.
హ్మ్. ఏంటమ్మా?
ఎలా అంటే మన వెన్ను నాగం.
ఎలా? ఆ!
ఆహా! వెన్నెముక.
అలాగే ఉంటుంది. వెన్నుముక అలాగే ఉంటుంది. తర్వాత ఏంటంటే మనం తల్లి గర్భంలో ప్రవేశించడమే చిన్న తోక పురగ లాగా లుకలుకలాడుతూ తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాం.
అవును. అవునమ్మా.
ఆ ప్రవేశించిన తర్వాత కొన్ని గంటలకి అవి ఆ తోకలు ఈకలన్నీ ఊడిపోయి మనకి కావాల్సిన అవయవాలన్నీ ఏర్పడటం.
హ్మ్. హ్మ్.
తర్వాత మనం ఇట్లా <laughs> ఈ రోజున మనం కూర్చుని ఇలా మాట్లాడుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నాగాలకి మనకి కూడా అంత అనుసంధానం ఉంది.
హుహు.
అందుకే తప్పకుండా నాగారాధన ప్రతి ఒక్కళ్ళు చేయాలి.
ఆహా!
అందుకే చెవిలో చీము కారినా, కంటి చూపు తగ్గినా, మాటలు రాకపోయినా వీటన్నిటికి కూడా నాగారాధన పెద్దవాళ్ళు చేయించేవాళ్ళు.
ఆ! ఆహా! సో, అలా చేసుకుంటే మంచిదంటారు.
మంచిది. చాలా మంచిది.
హుహు. సో, ఇంట్లో కూడా కుటుంబ పరంగా గానీ, బయట ఏదైనా పనుల పరంగా గానీ, ఎలాంటి ఆటంకం లేకుండా ఉండాలన్నా, సంతాన పరంగా గానీ, వివాహాలు గానీ, ఇలా నాగ పూజలు చేసుకుంటే ఇంకా జాతకాన్ని బట్టి కూడా రకరకాల దోషాలుంటాయి.
అవునమ్మా. అవును.
సో, అలాంటివేమైనా ఉంటే మనకి ప్రాబ్లమ్స్ ఇవన్నీ సమస్యలు దూరం అవుతాయి ఇలా చేసుకోవడం వల్ల.
అవునవును. తప్పకుండా. తప్పకుండా.
హుహు.
కొందరికి వంశాచారం గూడా ఉంటుంది.
వంశాచారం కూడా.
నాగారాధన చేయటం అనేది వంశపారపర్య ఆచారంగా గూడా అనుసరించే వాళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
అందుకే ప్రతి పేరుకి ముందు నాగా చేర్చి పెడతారు.
హుహు. హ్మ్.
గమనించారా? చాలా ఇళ్లల్లో?
చాలా మంది అంటే మొక్కుకున్నాం ఇలాగా సవ్యంగా జరిగితే ఇలా పేర్లు పెట్టుకుంటాం అని అంటూ ఉంటారు. సో, అలా పెట్టుకున్నారనుకుంటున్నాం అందరం.
కాదు కాదండి. ఇప్పుడు 2, 3 తరాలు ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ ముందు నాగ చేర్చి పెట్టుకుంటారు గదా!
హ్మ్.
నాగ వెంకట సుబ్బారావో, నాగసాయో, లేకపోతే నాగమణి అనో లేకపోతే ఏదో ఒకటి ముందు.
హ్మ్. నాగ చైతన్య, నాగార్జున ఎన్ని పేర్లో.
ఆ! <laughs> ఆ! కాబట్టి ముందు నాగా చేర్చి పెట్టుకోవటం అనేది చాలా ఇళ్లల్లో మనం చూస్తుంటాం.
హుహు. ఓకే. చాలా చక్కగా చెప్పారమ్మా. నిజంగా ఎవరికీ తెలియంది గూడా మీరు చాలా చక్కటి వివరణ ఇస్తున్నారు. ధన్యవాదాలమ్మా.
<chuckles>